అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మహాకుంభమేళాలో నాగసాధువులు గడ్డగట్టే చలిలోనే ఎలా ఉండగలుగుతున్నారో తెలుసా? నేడు ప్రపంచమంతా మాట్లాడుకునేది ప్రయాగరాజులో జరుగుతున్న మహాకుంభమేళా గురించే. అన్ని దారులు ప్రయాగరాజు వైపే. ఎవరి నోట విన్నా కుంభమేళా సంగతులే. ఈ నేపథ్యంలో మహాకుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న నాగసాధువుల గురించి అద్భుతమైన వాస్తవాలు తెలుస్తున్నాయి. ఈ నాగసాధువులు వస్త్రాలు ధరించరు. అయితే ప్రయాగరాజులో గడ్డగట్టే చలిలో కూడా వారు ఎలా ఉండగలుగుతున్నారు? దీని వెనుక ఉన్న వారి కఠోరమైన సాధన ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజులో మహాకుంభమేళా జనవరి 13వ తేదీ పుష్య పౌర్ణమి రోజున ఘనంగా ప్రారంభమయ్యింది. 144 ఏళ్లకు ఒకసారి మాత్రమే జరిగే మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరుగాంచింది. తెల్లవారుజాము నుంచే గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో పవిత్ర స్నానం ఆచరించేందుకు దేశ విదేశాల నుండి భక్తులు, నాగసాధువులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వీరందరిలోకి భక్తులను ఎక్కువగా ఆకర్షిస్తున్నది మహాకుంభమేళాకు హాజరైన నాగసాధువులు. ప్రయాగరాజులో తీవ్రమైన చలి ఉండడం వల్ల సాధారణ భక్తులు స్నానం ఆచరించే సమయంలో వణికిపోతూ ఉంటారు. కానీ నాగసాధువులు మాత్రం ఎలాంటి వస్త్రాలు ధరించకుండా గడ్డగట్టించే చలిని తట్టుకొని ఎలా నిలబడుతున్నారు అనే ప్రశ్న అందరిలోనూ తలెత్తుతుంది. అంతేకాదు, ఈ నాగసాధువులు సాధారణంగా అన్ని కాలాల్లో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి కుంభమేళ సమయంలో మాత్రమే వీరు జనవాసంలోకి వచ్చి మళ్ళీ తిరిగి హిమాలయాలకు వెళ్ళిపోతూ ఉంటారు. మైనస్ డిగ్రీల చలిని సహించగల శక్తి నాగసాధువులకు ఎలా వచ్చిందో చూద్దాం. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించేందుకు తొలి రోజు నుంచే పెద్ద సంఖ్యలో నాగసాధువులు, అఘోరాలు, సన్యాసులు హాజరై భక్తులను ఆకర్షిస్తున్నారు. వస్త్రాలు వేసుకోకుండా కేవలం విభూతి ధరించే వీరికి తీవ్రమైన చలిని భరించగల సామర్థ్యం ఎలా వచ్చిందని భక్తులు ఆశ్చర్యంతో ఉన్నారు. శంకరాచార్యుడు 4 మఠాలను స్థాపించిన తరువాత వాటి భద్రత గురించి ఆందోళన చెంది నాగసాధువుల బృందాలను ఏర్పాటు చేశారని అంటారు. నాగసాధువులుగా మారడం అనేది ఒక సవాలుతో కూడిన ఆధ్యాత్మిక ప్రయాణం. ఇతర సాధువుల మాదిరిగా కాకుండా నాగసాధువులు హఠయోగాన్ని అభ్యసిస్తారు. ఈసారి మహాకుంభమేళాకు హాజరైన కొందరు నాగసాధువులు తమ ప్రత్యేకతతో అందరి చూపు తన వైపు తిప్పుకున్నారు. ఒక సాధువు సాధనలో భాగంగా సంవత్సరాల తరబడి ఒక చేతిని పైకెత్తి ఉంచాడు. నాగసాధువులు ఎంత అంకితభావంతో ఉంటారో చెప్పేందుకు ఇదొక గొప్ప నిదర్శనం. 0 డిగ్రీల చలిలోనూ వస్త్రాలు ధరించిన నాగసాధువులు ఎటువంటి అసౌకర్యానికి గురికారు. వైద్య శాస్త్రానికి విరుద్ధంగా ఉన్న ఇదే నిజం. వైద్య అధ్యయనాల ప్రకారం మానవులు సరైన దుస్తులు లేకుండా -20 డిగ్రీల సెల్సియస్ వద్ద సుమారు 2.5 గంటలు మాత్రమే జీవించగలరు. అయితే 2 పొరల దుస్తులతో వారు 15 గంటలు జీవించగలరు.
నాగసాధువులు ఈ శాస్త్రీయ విధానాన్ని పటాపంచలు చేస్తూ విపరీతమైన చలిని తట్టుకోగలుగుతున్నారు. తమ రహస్య ఆధ్యాత్మిక అభ్యాసాలు ఈ సామర్థ్యం వెనుకాల రహస్యమని నాగసాధువులు చెబుతున్నారు. అన్ని ఋతువులను తట్టుకోవడానికి నాగసాధువులు మూడు రకాల సాధనాలను చేస్తారు. అగ్ని సాధన. నాగసాధువులు తమ శరీరంలోని అగ్ని మూలకాన్ని ప్రేరేపించేందుకు ఒక రకమైన ధ్యానాన్ని అభ్యసిస్తారు. ఈ అంతర్గత వేడి వారి శరీరాలను కఠినమైన పరిస్థితుల్లో కూడా వెచ్చగా ఉండడానికి సహాయపడుతుంది. నాడీ శోధన. ప్రాణాయామం ద్వారా నాగాలు తమ శరీరంలోని గాలి ప్రవాహాన్ని సమతుల్యం చేస్తారు. ఇది శరీర ఉష్ణోగ్రతను అన్ని కాలాల్లో క్రమబద్ధంగా వెచ్చగా ఉండేలా చూస్తుంది. మంత్రపఠనం. నాగసాధువులు నిరంతరం మంత్రాలను పఠించడం ద్వారా వారి శరీరంలో దివ్యమైన పాజిటివ్ శక్తిని ఉత్పత్తి చేస్తారు. ఇది శరీరంలో వేడిని ఉత్పత్తి చేసి చల్లని ఉష్ణోగ్రతలో తట్టుకునేగలగేలా చేస్తుంది. విభూది యోగం. నాగసాధువులు తమ శరీరాన్ని కప్పి ఉంచి విభూదిలో కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి చలి నుండి కాపాడతాయి. అంటే విభూది ఇన్సులేటివ్గా పొరగా పనిచేస్తుంది. ఇదండి నాగసాధువులు ఎంత చలిని తట్టుకోవడానికి ఉన్న రహస్యాలు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.